Bhaskar Travels authorized travel booking agency మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar Travels. Micro A T M services, passport slot booking సదుపాయం, ఏ బ్యాంకుకైనా మనీ ట్రాన్స్ఫర్ సౌకర్యం కలదు. సంప్రదించండి ప్రొప్రైటర్ ఇమ్మడి బాలభాస్కర్, ప్రతిభా స్కూల్ రోడ్ మరియు బోసుబొమ్మ centre, Jangareddygudem. Contact nine eight four eight double five two one seven three.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కు స్వాగతం. జంగారెడ్డిగూడెం ప్రతిభా స్కూల్ పూర్వ విద్యార్థులకు జేఈఈ మెయిన్స్ లో అత్యధిక పర్సంటైల్ సాధించినట్లు ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ఐఐటి మెయిన్స్ ఫలితాల్లో ప్రతిభా స్కూల్ ఐఐటి ఫౌండేషన్ విద్యార్థులు ప్రతి ఏటా అద్భుత ఫలితాలు సాధిస్తూ వస్తున్నారు. ఎస్ఎస్సి రెండు వేల ఇరవై రెండులో ఐదు వందల తొంభై రెండు సాధించిన ఎంవీఎస్ పవన్ విజయవాడలో ఇంటర్ విద్యను అభ్యసిస్తూ ఐఐటి మెయిన్స్లో తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది పర్సెంటైల్ సాధించాడు. జంగారెడ్డిగూడెంలో ఇంటర్ చదువుతున్న కొల్లిపర సాయి స్ఫూర్తి తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు పర్సెంటైల్ సాధించి అద్భుత ప్రతిభ కనబరిచింది. అలాగే ప్రతిభ స్కూల్లో ఐఐటి ఫౌండేషన్ విద్యార్థులు సాత్విక్ ప్రసాద్ తొంభై ఎనిమిది పాయింట్ ఏడు, యశిష్ సాత్విక్ తొంభై ఏడు పాయింట్ ఆరు, ఆదిత్య తొంభై ఆరు పాయింట్ ఏడు పర్సెంటేజ్ సాధించి ముందంజలో నిలిచారు. ఈ సందర్భంగా సాయి స్ఫూర్తిని ప్రతిభా స్కూల్లో యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థుల సమక్షంలో ఘనంగా అభినందించారు. సాయి స్ఫూర్తి పదవ తరగతిలో ఐదు వందల అరవై మూడు మార్కులు సాధించినా తాను ఆశించిన ఐదు వందల తొంభై స్థాయి మార్కులు రాలేదని నిరాశ చెందకుండా ఐఐటి కోసం కష్టపడి చదివినట్లు పదవ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు స్ఫూర్తిని నింపింది. ఈ సందర్భంగా మంచి ఫలితాలు సాధించిన స్ఫూర్తి, పవన్, ఆదిత్య, యశీష్ సాత్విక్, సాత్విక్ ప్రసాద్ను పలువురు అభినందించారు.
మీకు తెలుసా, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ కంటే పది శాతం భారీ తగ్గింపు ధరలకు అన్ని కంపెనీల మొబైల్స్ మరియు యాక్సెసరీస్ లభిస్తాయని? వెంటనే మీ దగ్గరలోని సింహాద్రి మొబైల్ వరల్డ్ లో సంప్రదించండి. Simhadri mobile world, Jangareddygudem.
ఆ, ఇవాళ విడుదలైన J E E two thousand twenty four session one mains రిజల్ట్స్లో tenth class S S C two thousand twenty two batch ప్రతిభా స్కూల్లో చదివిన కొల్లిపర సాయి స్ఫూర్తికి ఏకంగా జంగారెడ్డిగూడెం టౌన్ ఫస్ట్ నెంబర్ వన్ పొజిషన్లో ninety eight point nine seven పర్సెంటైల్తో అన్ని కాలేజెస్ దాటి జంగారెడ్డిగూడెం టాప్ స్థాయి నిలబడింది. మరి టెన్త్ వరకు మా స్కూల్లో విద్యను అభ్యసించి, ఐఐటి జేఈ మెయిన్స్ ఫౌండేషన్లో చాలా చక్కగా రాణించి, tenth class five sixty three marks తోటి బయటకు వెళ్ళి, ఇవాళ ఇంటర్మీడియట్ అభ్యసించి జంగారెడ్డిగూడెంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉండి చాలా మంచి పర్సెంటేజ్ తెచ్చుకోవడం ప్రతిభా స్కూల్ తరపున చాలా ఆనందంగా ఉంది. సో మా స్టాఫ్ తర్వాత స్టూడెంట్స్ అందరి తరపున సాయి స్ఫూర్తికి చాలా అభినందనలు తెలుపుతున్నాం.
ఈరోజు చ- చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు విడుదలైనటువంటి ఐఐటి మెయిన్స్ ఫలితాలలో ఆ, మా two thousand twenty two batch మా దగ్గర చాలా దిగ్విజయంగా బయటికి వెళ్ళినటువంటి పిల్లలు ఇంత గొప్ప విజయాల్ని సాధించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పాప వచ్చేసి Ninety eight point nine seven పర్సెంటేజ్తో జంగారెడ్డిగూడెంలో చాలా ప్రథమ స్థానంలో ఉంది అని చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ఎంవిఎస్ పవన్ అని చెప్పేసి అప్పట్లో ఫైవ్ ఫైవ్ నైన్టీ టూ వచ్చిన అబ్బాయి ninety nine point eighty eight percentage సాధించడం జరిగింది. అదేవిధంగా SS Satvik ninety seven point six six percentage అబ్బాయి సాధించడం జరిగింది. అదేవిధంగా సాత్విక్ ప్రసాద్ నైన్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఆయన సాధించడం జరిగింది. అదేవిధంగా ఆదిత్య నైన్టీ సిక్స్ పర్సెంటేజ్. ఈ విధంగా అసలు ఎందుకంటే ఎన్ఐటిలో వీళ్ళందరూ కూడా ఈ డంకా మోగిస్తున్నందుకు అసలు ప్రతిభలో మాకు వీళ్ళందరూ కూడా మా దగ్గర నర్సరీ నుంచి మా ప్రతిభ పిల్లలే అని చెప్పుకోవడానికి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మార్కులు అంటే ఏదో వస్తూ ఉంటాయి, అది వేరే విషయం. కానీ ఇలాగా ఈ ఐఐటి మెయిన్స్ లో, అదేవిధంగా అడ్వాన్స్డ్ లో నెక్స్ట్ అడ్వాన్స్ వస్తుంది, అప్పుడు మాట్లాడుకుందాం. వీటిల్లో ఈ విధంగా ఆ జాతీయ స్థాయిలో వీళ్ళు రా రాణించడం అంటే అది కూడా ఒక్కసారి చూడండి, మనకి ఏ నైన్టీ పర్సెంటేజ్ అంటేనే చాలా గొప్పగా ఉంటుంది. నైన్టీ నైన్ పర్సెంటేజ్ ఏంటి, నైన్టీ ఎయిట్ పైన పర్సెంటేజ్ ఏంటి. ఈ విధంగా ఈరోజు మేము ప్రతిభ అందరి తరపున, మా స్టూడెంట్స్ తరపున, స్టాఫ్ తరపున ఆ ఈ ఈ మా ప్రత్యేకించి స్ఫూర్తి ఇక్కడ ఉంది, స్ఫూర్తికి అభినందన తెలియజేస్తున్నాం. ఇక్కడ లేని పిల్లలు అందరికీ కూడా మేము అభినందన తెలియజేస్తున్నాం.
Good morning everyone. నా పేరు కొల్లిపర సాయి స్ఫూర్తి. నేను నర్సరీ నుంచి టిల్ టెన్త్ స్టాండర్డ్ వరకు ఈ స్కూల్లోనే చదువుకున్నాను, మీలానే క- చదువుకున్నాను. అండ్ ఈరోజు రి రిలీజ్ అయిన ఇంటర్ జేఈ రిజల్ట్స్లో I score ninety eight point nine seven percentile. And దీనికి కారణం స్కూల్ కూడా అని నేను చెప్తాను, ముఖ్య కారణం. ఎందుకంటే నేను సిక్స్త్ స్టాండర్డ్ నుంచి టెన్త్ స్టాండర్డ్ వరకు మేడం అండ్ సుభాష్ సార్, రెడ్డి సార్ పెట్టిన ఐఐటి ఫౌండేషన్లో చదివాను. మీరు కూడా దాంట్లోనే చదివారని అనుకుంటున్నాను. It gives a lot of core subjects, like మీరు బ్రిడ్జ్ బ్రిడ్జ్ కోర్స్ లాగా మీకు హెల్ప్ అవుతుంది. అండ్ మీరు ఇంటర్లో కనుక నా బాగా కాన్సన్ట్రేట్ చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి కానీ చదివితే you will definitely score percentile like ninety nine ninety eight percentile మీరు డెఫినెట్గా స్కోర్ చేస్తారు. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ముందొచ్చిన ఏ మార్క్స్ మనల్ని డిఫైన్ చెయ్యవు. లైక్ నాకు టెన్త్లో ఫైవ్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. బట్ ఇంటర్ ఫస్ట్ ఇయర్లో I scored four sixty four out of four seventy. So ఏదో ఎప్పుడో ఒకసారి మార్కులు తక్కువ వచ్చినాయి అని ఫీల్ అయిపోయి ఏదేదో చేసుకుంటూ ఉంటారు, కానీ అలా చేయకూడదు. మన గురించి మనకు తెలుసు. సో మీకు లైఫ్లో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి మీ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి. అండ్ నాకు వచ్చిన ఇప్పటి వరకు నాకు వచ్చిన ఆపర్చునిటీస్ అన్నీ నేను బాగా ఉపయోగించుకుని, నాకు టెన్త్లో ఫైవ్ సిక్స్టీ సిక్స్ వచ్చిన, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నాకు four sixty four out of four seventy వచ్చింది. ఇప్పుడు జేఈలో ninety eight point nine seven percentile వచ్చింది. ఇదంతా కారణం కొన్నిసార్లు మీకు డీమోటివేటెడ్ అయిపోతారు. అప్పుడు చుట్టూరా ఉన్న వాళ్ళు మీకు మోటివేట్ చేస్తారు. నాకు కూడా సేమ్ సిచ్యువేషన్. నాకు ఫైవ్ సిక్స్టీ సిక్స్ వచ్చినప్పుడు నాకు బాగా గుర్తు, స్కూల్లో రిజల్ట్స్ అని అందరూ వచ్చారు. నాకు చాలా తక్కువ స్కోరు, అంటే compare to my friends. Like అప్పుడు M V S Pavan five ninety two వచ్చినాయి తనకి. సో అప్పుడు మేడం అందరూ, ఉషా మిస్ అందరూ నన్ను అలా కాదు, ఇంకా చాలా ఛాన్సెస్ ఉన్నాయని చాలా మోటివేట్ చేశారు. అండ్ వాళ్ళు కూడా ఒక రీజన్ అని చెప్పాలి. వాళ్ళు అసలు అసలైన రీజన్ చెప్పాలంటే నేను మళ్ళీ మోటివేషన్ తీసుకుని వాళ్ళు ఇన్స్పై ఇన్స్పైర్ చేశారు నన్ను బాగా. సో అలా చేయడం వల్లనే ఇదంతా సాధ్యమైంది. Thank you so much and I wish you all the best for your public examinations and upcoming examination and your future.